హాయ్ అండి అందరికీ భోగి సంక్రాంతి అలాగే కనుమ శుభాకాంక్షలు. మేము చేసుకున్న పిండి వంటలు మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో తీశానండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, ప్లీజ్ ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఏమనుకోకండి. మేమైతే ముందు సకినాలు చేసాము. సకినాలు ఎలా మీరు అందరు ఎలా చేస్తారో మేము అలానే చేసుకున్నాము. మా అత్తమ్మ ఇక్కడ ఫస్ట్ గౌరమ్మను పెడుతుంది. ఫస్ట్ తనతోనే స్టార్ట్ చేయించాము. ఇక్కడ తనే చేస్తుంది. నాకు సకినాలు చేయడం రాదు. ఇంటి దగ్గర పిన్ని చేస్తే మా అత్తమ్మ కాల్చింది, వారికి నేను హెల్ప్ చేశాను. ఇది నెక్స్ట్ అరిసెలు. అరిసెలకి బెల్లంతో చేసాము. వాటికి ఆనకం పడుతున్నారు. ఇంటి దగ్గర అమ్మ పట్టించింది. వన్ కేజీ అరిసెలు చేసామండి, చాలా బాగా వచ్చాయి. ఇందులో బెల్లంతో పాటు బియ్యం పిండి కలుపుతాం కదా, దాంతోపాటు కొంచెం మైదా పిండి కలుపు మైదా పిండి కలపండి, చాలా టేస్ట్ వచ్చాయి. ఇంకోసారి అయినా చేస్తే ఇలాగ ట్రై చేయండి. మా అరిసెలు మాత్రం చాలా టేస్ట్ ఉన్నాయండి, మెత్తగా.
ఇక్కడ అరిసెలు అత్తమ్మ చేస్తుంటే నేను కాల్చాను. ఫస్ట్ నేను కొన్ని చేశాను, తర్వాత అత్తమ్మ కొన్ని చేసింది. చాలా బాగా వచ్చాయండి చేయడం, కాలవడం అన్నీ కూడా. చూడండి ఎలా ఉన్నాయో, ఎలా పొంగుతున్నాయో. టేస్ట్ మాత్రం చాలా బాగా ఉన్నాయండి. ఇలా జల్లెడ గంటతో ఇలా ప్రెస్ చేయడం వల్ల దాంట్లో ఉన్న ఆయిల్ అంతా అందులో పడిపోతుందండి. కొంచెం ఆయిల్ ఆయిల్గా లేకుండా, మరీ ఇట్లా ఉబ్బుగా లేకుండా చాలా బాగుంటాయండి అలా చేస్ చేస్తే. నెక్స్ట్ వచ్చేసి ఇది ముర్ మడుగులు. మా మేమైతే కారపూసలు అంటామండి. కొన్ని ఏరియాలో మురుకులు అంటారు, కొన్ని ఏరియాలో మడుగులు అంటారు. ఇది కూడా కలిపింది నేనే. పిండి చాలా టేస్ట్ వచ్చాయి, చాలా బాగున్నాయి. మా అత్తమ్మ వీడియో తీస్తుంటే చూస్తుందండి. ఇది వచ్చేసి గారెలకండి. ఇందులో ఆల్రెడీ అన్నీ వేసాము. బొబ్బరి పప్పు, శనగపప్పు, నువ్వులు, కారం, ఉప్పు అన్నీ వేసాం. లాస్ట్కి కొంచెం కొత్తిమీర ఆకు, కరివేపాకు, ఉల్లిగడ్డ ఆకులు ఉంటాయి కదా, ఆ ఉల్లిగడ్డ ఆకులు కూడా వేసామండి. ఇలా వేసి చాలా బాగా టేస్ట్ వచ్చాయండి. దీన్ని ఇలాగనే సర్వపిండిలా కూడా వేసుకోవచ్చండి. తెలంగాణ స్పెషల్ సర్వపిండి ఎలా చేస్తామో సేమ్ ఇవి అన్నీ వేసుకొని అలా కలుపుకొని చేసుకుంటే చాలా బాగుంటాయండి. లాస్ట్ టైం ఒకసారి మేము ట్రై చేసాం. ఇంకెప్పుడన్నా ఆ రెసిపీ మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ లాస్ట్ ఫైనల్లీ ఎల్లిగడ్డ జీలకర్ర కలిపి మిక్స్ చేసి అలా వేసామండి. చాలా బాగున్నాయి టేస్ట్.
పిండి కలిపేటప్పుడు నార్మల్ వాటర్ కాకుండా హాట్ వాటర్, కొంచెం గోరువెచ్చని నీళ్ళు వేడి చేసి అవి చేయాలండి. పిండి కలిపితే చాలా బాగా వస్తాయండి. ఇక్కడ మా ఆయన కాలుస్తుంటాడు, నేను వీడియో తీస్తున్నాను. కొన్ని నేను చేశాను, ఈ వీడియో తీయాలనేసి నేను దీన్ని వీడియో తీసుకుందామని చేశానండి. ఈ పాప ఇంటి దగ్గర పాప, అక్కడ మా అత్తమ్మ, పెద్ద అత్తమ్మ తను వాళ్ళు చేస్తుంటే మా ఆయన కాలుస్తున్నాడు, నేను వీడియో తీస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మేము బూందీ కొడుతున్నామండి లడ్డూకి. నేను బూందీ కొడుతుంటే అత్తమ్మ తీస్తుంది, వీడియో మా ఆయన తీశాడు. ఫైనల్లీ మేము చేసిన అప్పాలు ఒకే రోజులో ఎన్ని రకాల ఐటమ్స్ చేసాము. మార్నింగ్ లెవెన్కి స్టార్ట్ చేస్తే ఈవినింగ్ సిక్స్ థర్టీ వరకు అయిందండి. చకినాలు, కారపూసలు, లడ్డూలు, గారెలు, అరిసెలు ఇవన్నీ చేసాము. మీరేం చేశారో కింద కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.